హాయ్ అండి. ఇంట్లోనే పులియోగర మసాలా, రుచికరమైన టేస్టీ గల పులియోగర మసాలా రెడీ చేసుకునేది ఎలాగని చెప్తాను. ఇది తింటూ ఉంటే ఇంకా తిందాం తిందాం అనిపించింది. వీడియోకి 2 ముద్దలు చాలని వదిలేశాను. తర్వాత తిన్నానండి, చాలా బాగుంది. ఇంకా తినాలనిపించింది, అంత టేస్టీగా ఉంది. దీనికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ చెప్తాను. చింతపండు, మిరియాలు, మెంతులు, నువ్వులు, ధనియాలు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, వేరుశనగపప్పు, ఈ పచ్చెనగపప్పులు, సాంబార్ పౌడర్, ఇవి తాలింపుకండి. ఇది బెల్లము, ఎండుమిర్చి ఒక 10-15 వేసుకొని కొంచెం నూనె వేసుకొని లైట్గా వేయించుకోవాలి. నూనె వేయకుంటే తొందరగా వేగవు, దానికని లైట్గా వేసుకున్నాను. శనగపప్పులు, కందిపప్పు, కరివేపాకు వేసి ఫస్ట్ ముందుగా వేయించుకోవాలి లైట్గా. తర్వాత ఇవన్నీ నువ్వులు, జీలకర్ర అన్నీ వేసుకోవాలి. చూపించాను కదా, అవన్నీ వేసుకొని ఇలా వేయించుకోవాలి. ఇవి వేయించుకొని ఆరబెట్టుకొని గ్రైండ్ చేసుకోవాలండి. మిక్సీకి వేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ వేసుకొని కొంచెం ఎక్కువే వేసుకోవాలి. ఆవాలు వేసుకొని తర్వాత శనగపప్పు, ఎండుమిర్చీలు, వేరుశనగపప్పు, కరివేపాకు ఇవన్నీ వేసుకొని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మాడనీకండి. ఐలో పెట్టుకున్న దగ్గరుండి కలుపుకుంటూ ఉంటే మాడకుండా ఉంటే కొంచెం పసుపు వేసుకున్నాను. తర్వాత చింతపండు నిమ్మకాయ సైజులో తీసుకున్నాను. చింతపండు బాగా అంతా పిండి తీసుకొని తర్వాత సాంబార్ పౌడర్, బెల్లము, కారము, పసుపు ఇవన్నీ వేసుకున్నానండి. పసుపు ముందే వేసాను. ఇప్పుడు బెల్లము, సాంబార్ పొడి వేసాను. ఇవి గ్రైండ్ చేసుకుందాము. గ్రైండ్ చేసుకొని అవి కొంచెం నీళ్ళంతా ఇనికాక ఈ పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. ఆ పౌడర్ తనిగా పెట్టుకొని ఇది గ్రేవీ లాగా చేసుకొని రెండు కలుపుకొని పులిహోర చేసుకోవచ్చు. నేనైతే అంతా మిక్స్ చేసేస్తున్నాను. అప్పుడప్పుడు నేను అలాగే తింటాను, పచ్చడితో తిన్నట్టు. ఉప్పు వేసుకొని బాగా చిక్కబడేదాకా వేయించుకుంటే నిలువ నిలువ ఉంటుంది, ఒక నెలైనా ఉంటుంది బాటిల్కి వేసి పెట్టుకుంటే.
చూడండి, వేడి అన్నంకి కొంచెము నెయ్యి పట్టిస్తే ఇంకా బాగుంటుంది. నెయ్యి నాకు నచ్చదు, అందుకని నెయ్యి వేసుకోలేదండి. అది వేసి పెట్టుకున్నాను. ఆ అన్నము అది ఆరేలోపు ఇప్పుడు పులియోగరం ఎలా మిక్స్ చేయాలి అన్నం లేకని చెప్తాను. ఇలా కొంచెం నూనె వేసుకొని, ఆల్రెడీ దాంట్లో నూనె ఉంది కాబట్టి అందులో కొంచెం వేసుకొని అన్నం వేసి మీకు ఎంత కావాలో అంత వేసి కలుపుకొని, ఇంకా చాలుకుంటే ఇంకా కొంచెం వేసి కలుపుకోవచ్చు, చాలనిపిస్తే ఓకే. చూడండి, మంచి రుచికరమైన పులియోగర రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉంది. దాన్ని చూసేకి ఎంత బాగుందో కదా. ఇలా రెడీ చేసుకోండి. నిలువ పచ్చడిలాగా చాలా బాగుంది. బాటిల్కేసి పెట్టుకున్నాను. వారంలో 2 సార్లు తినండి. ఇది నువ్వులు మంచి ఐరన్ అవి ఉండి పిల్లలకంతా పెట్టండి. మీరు పులిహోర చేస్తే తినరు అనుకుంటే ఇలా పక్కన పెట్టి పచ్చడి తిన్నట్టు తినండి, చాలా టేస్టీగా ఉన్నది. ఇప్పుడు ఇదంతా తినేస్తా.